కచ్చితంగా ఫలిస్తుంది అని ధైర్యంగా చెప్పగలిగినటువంటి అంశం సంధ్యావందనం నిజమేనా అని అడిగారు. నిజమేనా ఏమిటండి? నిజమే, కాదనడానికి ఎవడు సరిపోడు. ఎవరు చెప్పాలి దాని గురించి అంటే దాన్ని శాస్త్రీయంగా అనుష్ఠించిన వాడు చెప్పాలి. శాస్త్రీయంగా అనుష్ఠించడం అంటే వాళ్ళ చాలామంది బయటకు వచ్చి సంధ్యావందనాల గురించి ఉపన్యాసాలు చెప్పేస్తూ ఉంటారు. వైదికంలో ఉన్నవాళ్ళు, వైదికం చేయించేవాళ్ళు, వేదం చదువుకున్న వాళ్ళు, పండితులు, వేదార్థ పండితులు, శాస్త్ర పండితులు, సిద్ధాంతులు అందరూ చెప్పేస్తూ ఉంటారు. కానీ అనుష్ఠించడానికి వచ్చేసరికి పొద్దునపూట మార్నింగ్ వాక్లో కనబడుతూ ఉంటారు సంధ్యావందనం టైంలో కూడా. సంధ్యావందనం అనేది శాస్త్రీయంగా కాలంతో ముడిపడి చేసుకుంటూ వెళ్ళాలి. సూర్యోదయానికి ముందే అర్ఘ్యప్రదానం ఇచ్చేయాలి. సూర్యోదయానికల్లా సూర్యోపస్థానం మిత్రస్య జరుషణి ధృత అంటే గాయత్రి అనుష్ఠానం కూడా పూర్తి చేసుకుని సూర్యోదయానికల్లా అక్కడ సూర్యుడు ఉదయించే టైంకి పంచాంగంలో రాస్తూ ఉంటారు కదా, ఆ సమయానికి మిత్రస్య చర్షణి ధృత చెప్పేదానికి రావాలి. అలా ఎవడైతే చేస్తాడో, అలాగే సూర్యాస్తమ సమయానికి కూడా ప్రస్తుతం ఇప్పుడు ఉన్నాం మనం మార్చిలో ఆరు గంటల ఎనిమిది నిమిషాలకి సూర్యాస్తమయం అన్నాడు. ఆరు గంటల ఎనిమిది నిమిషాలకి ఎక్కడుంటే నువ్వు అక్కడ అర్ఘ్యప్రదానం ఇస్తూ ఉండాలి. అటువంటి ప్రయత్నం ఇక్కడ వస్తున్న భేదం వల్ల ఏమిటంటే, సంధ్యావందనం ఒకవేళ ఏమంటే నేను ఆఫీస్కి వెళ్ళాను, నా పరిస్థితి ఏమిటి అని అట్లాంటి ప్రశ్నలన్నీ కూడా ఉత్పత్తి ఎక్కడవుతాయో వాటికన్నిటి కూడా సంధ్యావందనం ఒడుగునాడే పిల్లలకి కనుక నేర్పితే యాక్చువల్లీ ఇవాళ పిల్లల్లో ఆధ్యాత్మికత బాగా ఎక్కువగా ఉంది. అందుకోసం వాళ్ళు వాళ్ళకు బాగా ఆకర్షితులైనటువంటి వాళ్ళని బాగా ఆకర్షించినటువంటి ఆశ్రమాలకు దగ్గరికి వెళ్ళిపోయి ఆ గురువులను ఆశ్రయించుకుని అదైనటువంటి మోడర్న్ మొత్తం అంతా కూడా మోడర్న్ విధానాల్లో ఆధ్యాత్మిక చింతనలో వెళ్ళిపోతున్నారు పిల్లలందరూ కూడా. కాబట్టి ఆధ్యాత్మిక చింతన అనేది తగ్గల పెరిగే ఉంది. కాబట్టి మనం చేస్తున్న పొరపాటు ఏమిటి అంటే ఆ సంధ్యావందన విధానాలన్నీ కూడా చేస్తే వచ్చే ఫలితం ఏమిటి, ఎందుకు చేస్తున్నాము, ఎప్పుడు చేయాలి, కాలం ఏమిటి, దానికి అట్లాగే చేస్తే వచ్చే ఫలితాలు ఏమిటి అనే దాన్ని సవిస్తరంగా తెలియజేయడం మూలంగా అనుష్ఠించే వాళ్ళు పెరుగుతారు. మరి సూర్యోదయానికల్లా సంధ్యావందనం కంపల్సరీగా చేసేయాలి. ఎందుకు చేస్తున్నాం సూర్యోదయం సంధ్యావందనం అంటే మరి అందరూ చెప్తూ ఉంటారు ఇప్పుడు లేస్తే అప్పుడు చేయాలండి, సూర్యోదయానికి లేకపోతే అసలు వదిలేయడం కాదు. కరెక్టే, సూర్యోదయానికి లేవలేకపోతే ఒకవేళ ఆరున్నరకు లేచో ఏడింటికి లేచో అప్పుడే వెంటనే స్నానం చేసి సంధ్యావందనం చేసేయాలి వెంటనే. ఫస్ట్ అది చేశాక మిగతా పనులు చేసుకోవాలి. అయితే సూర్యోదయానికి కాలానికి తగ్గట్టుగా సంధ్యావందనం చేసేదానికి, సూర్యోదయం తర్వాత నీకు ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు లేచినప్పుడు స్నానం చేయడానికి భేదం ఉందా అంటే ఉంది. సూర్యుడి యొక్క గమనం ఏదైతే ఉందో ఆ సూర్యగమనానికి రాక్షసులు అడ్డుపడుతూ ఉంటారట. ఈ రాక్షసులు అడ్డుపడుతున్నారు కాబట్టి మనం అర్ఘ్యమిస్తున్నాం ఆయనకి.
ఈ అర్ఘ్యము నీళ్లు దోసడితో ఇట్లా పెట్టి ప్రాయశ్చిత్తార్ఘ్యపూర్వక ప్రాతర్ఘ్య ప్రదానం కరిష్యాను, లేకపోతే ప్రాతర్ఘ్య ప్రదానం కరిష్యాను సంధ్యావందనం చేసేటప్పుడు అర్ఘ్యం ఇస్తున్నాం. ఆ అర్ఘ్యం ఇస్తున్న సందర్భానికి ఏమవుతుందంటే ఆ సూర్యగమనానికి ఏ రాక్షసులైతే అడ్డుపడుతున్నారో ఆ రాక్షసులకి ఈ అర్ఘ్యప్రదానం నీళ్లు తా ఏతా ఆపో వజ్రీ భూత్వా, ఈ వజ్రతుల్యాలే వాళ్ళకి తగిలి వాళ్ళు తప్పుకుంటూ ఉంటారట. అది దానికి మరి సూర్యోదయానికి ముందు ఎన్ని గంటల దగ్గర నుంచి ఎన్ని నిమిషాల దగ్గర నుంచి ప్రారంభం చేయాలంటే గంట పన్నెండు నిమిషాల ముందు స్నానం చేసేసి గంట పన్నెండు నిమిషాల ముందు అర్ఘ్యం ఇచ్చేందుకు వీలుగా నువ్వు ఏర్పాటు చేసుకోవాలి. అత పూర్వం నిద్రలేచాను కదా అని చెప్పి ఆరు గంటలకి సూర్యోదయం అయితే నాలుగు గంటలకి సంధ్యావందనం చేస్తానంటే కుదరదు. కేవలం గంట పన్నెండు నిమిషాలే. ఒక పాఠాంతరం గంట ముప్పై ఆరు నిమిషాలు కూడా ఉంది. సరే, ఏదైనా అంతకు మించి ముందుకు లేదు. అయిపోయిన తర్వాత అందరూ కూడా పాటించేది గంట పన్నెండు నిమిషాలే. అక్కడి నుంచి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత గాయత్రి అనుష్ఠానం చేసుకుని సూర్యోదయం అవగానే మిత్ర అది కనుక చేస్తే, రోజూ చేస్తే, ఒక్కరోజు కూడా విడనాడకుండా రోజు అలా చేస్తూ ఉంటే తనకి ఈ యొక్క కుటుంబ పరంగా ఒక కామన్ మ్యాన్ రిక్వైర్మెంట్స్ ఏముంటాయో ఆ కామన్ మ్యాన్ రిక్వైర్మెంట్స్లో ఏది కూడా లోటు అనేది లేకుండా జీవితం సాగుతుంది. అతను బాగుంటాడు, అతని ఆర్థిక వ్యవస్థ ఆరోగ్య వ్యవస్థ బాగుంటుంది, అతని సంతానం బాగుంటారు, అతను సంతానం విద్యావేత్తలు అవుతారు, వాళ్ళకి వివాహాలు, వాళ్ళ సంతానం, వాళ్ళ యొక్క స్థిరత్వం అన్నీ కూడా బాగా జరుగుతాయి, వాళ్ళ జీవనశైలి చాలా బాగుంటుంది. ఇది ఖచ్చితంగా ప్రాక్టికల్గా ఎదుర్కొనడం కనబడుతుంది. అలాగే ఈ సూర్యోదయానికల్లా సంధ్యావందనం చేసిన వాళ్ళ యొక్క జీవితం ఎట్లా ఉంటుందంటే వాళ్ళ సమాజంలో వాళ్ళు ఉన్నతమైన స్థాయిలో ఉంటారు. ఎప్పుడు కూడా ఇంట్లో బీరువాలో లాకర్లో ఒక లక్ష రూపాయలు లేకపోవచ్చు, పది లక్షల రూపాయలు ఖర్చు కనుక వచ్చిందంటే వెంటనే పని పూర్తవుతుంది. పది లక్షల రూపాయల కోసం వాళ్ళు వెతుక్కోకల అటువంటి జీవితం గడుస్తుంది. ఆ సంధ్యావందన ప్రభావం ప్రాక్టికల్గా దాని ప్రభావం చూపించాలంటే చూపించవచ్చు. గాయత్రి అనుష్ఠానం జరుగుతుంది. ఆ గాయత్రి అనుష్ఠానం మూలంగా విద్యాయోగం కలుగుతుంది. సో ఒడిగే చిన్నప్పుడు పదో ఏట ఎనిమిదో ఏటే ఒడుగు చేయాలి, కనీసం పదహారేళ్ళ లోపు ఒడుగు చేయాలి. అక్కడి నుంచి వాడు సంధ్యావందనం కనుక చేస్తూ ఉంటే వాడి ఉద్యోగం కానీ, విద్యాయోగం కానీ, తర్వాత ఆరోగ్యం కానీ, ఆర్థిక వ్యవస్థ కానీ, వాడి కుటుంబ పరిస్థితులు కానీ ఏవి లోటు లేకుండా జరిగిపోతాయి. జాతకం చూడక్కల ఇంకా. అలాగా ఏమంటే మీరు అట్లాగా ఉన్నవాళ్ళు ఎవరైనా చూసారా అంటే అలా చూసా కాబట్టి నేను ఆకర్షితున్నాను. ఇవాళ కమ్యూనికేషన్స్ బాగా పెరిగిన తర్వాత, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ బాగా పెరిగిన తర్వాత కూడా మనం చాలా పనులు చేయలేకపోతున్నాం, చాలా చోట్లకి వెళ్ళి చాలా సభల్లో పాల్గొలేకపోతున్నాం. ఈ కమ్యూనికేషన్ ఫెసిలిటీస్ లేని రోజుల్లో, మరి ఆ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ చాలా తక్కువ రోజుల్లోనే ఈ సంధ్యావందనం బాగా సశాస్త్రీయంగా చేసేటువంటి కుటుంబాల్లో వాళ్ళు చాలామంది పండితుల వర్గాన్ని మన ఆంధ్రదేశంలో వాళ్ళు నేను చాలామంది చూశాను, చాలా పండితులని నా ఊహొచ్చా కూడా వాళ్ళందరినీ చూశాను. వాళ్ళందరూ కూడా బ్రాహ్మణ ధర్మాల్లో ఉన్నటువంటి యజన యాజన అధ్యయన అధ్యాపనాలన్నీ కూడా సరిగ్గా పూర్తి చేసుకుని వెళ్ళారు. ఇవాళ మేము యాత్ర చేస్తున్నామని అంటారు చాలామంది. యాత్ర చేస్తారు కానీ వాడి మడి ఆచారాలతో భోజనం చేయడు, మిగతా నియమాలను పాటించడు. కానీ వాళ్ళు పూర్వం వాళ్ళు అట్లా లేరు. వాళ్ళు యజనం యాజనం యజ్ఞాలు చేశారు, చేయించారు, అధ్యయనం చేశారు, పాఠాలు చెప్పారు, గోపోషణ చేశారు, ఇళ్లలో విద్యార్థులు పెట్టుకుని అన్నం పెట్టారు, తీర్థయాత్రలు చేశారు, మడిగానే జీవితాంతం భోజనాలు చేసి చక్కగా శుచిగా ఉండి ఉన్నారు, పండిత సభల్లో పాల్గొన్నారు, కీర్తి ప్రతిష్ట సంబంధించారు. ఎప్పుడు వేదశాస్త్రాలని వాళ్ళు చదువుకున్న పండితుల కంటే కూడా ఎక్కువ స్థాయిలో చదువుకున్నారు. అలాగే వాళ్ళు మరి ఎట్లా వెళ్ళారో తెలుదు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మొత్తం తిరిగిన వాళ్ళు ఉన్నారు. మన ఆంధ్రదేశంలోనే పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి పండితులు అట్లా వాళ్ళు సంధ్యావందనాన్ని కరెక్ట్గా నియమంగా పాటించారు. అటువంటి పండితులు వాళ్ళంతా కూడా. మరి అవన్నీ చూసాక నిజంగానే అనిపించింది, సంధ్యావందనం నిజంగా ఉందా అంటే ప్రాక్టికల్గా ఉంది. మరి ఇది ఒక విషయం. అంటే ఈ వైదిక వీటిల్లో వాంగ్మయంలో తిరిగిన వాళ్ళతో మన పెద్దలు చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు వాళ్ళు అనుష్ఠించిన విధానం చూశారు కాబట్టి మరి మనమేమో సంధ్యావందనం ఎప్పుడూ గుర్తించడం చేస్తాం. చాలామంది ఇప్పుడు కొత్తగా ఏం చేశారంటే, సూర్యుడు ఎప్పుడూ ప్రయాణం చేస్తూనే ఉంటాడు కాబట్టి, ఎప్పుడూ రాక్షసులు అడ్డుపడుతూనే ఉంటారు కాబట్టి మనం సంధ్యావందనం ఎప్పుడు చేసినా కానీ అది వజ్రతుల్లాలే వాళ్ళు తగులుతాయి అని చెప్తున్నారు. చాలా తప్పు మాట అది. ఇప్పుడు మనం మధ్యాహ్నం ఉన్నాం ఇక్కడ ఉదాహరణకి, ఈ మధ్యాహ్నం అమెరికాలో రాత్రి అయింది. అలా ఒక్కొక్కసారి మనం ఇప్పుడు రాత్రిపూట ఉన్నాం, అక్కడ మధ్యాహ్నం అవుతుంది. అంటే సూర్యుడు ఎక్కడో అక్కడో ఎక్కడో చూస్తున్నాడు కదా అని చెప్పేసి రాత్రి పనులు పొగలు, పొగలు పనులు రాత్రి చేస్తామా మనం ఏమన్నా? వెధవ ఆలోచనలు, వెధవ వ్యాఖ్యానాలు కదా ఉండవి. అంత ఒక పైత్యకారి వ్యాఖ్యానాలతో కూడా అసలు ఏదైనా సంధ్యావందనం సకాలం చేద్దామని ఉద్దేశం కూడా చెడగొట్టే పండితులు కూడా ఎక్కువయ్యారు వాళ్ళ రోజున. అంటే వాడు చేయలేదనే విషయాన్ని కవర్ చేసుకుని కప్పిపుచ్చుకోవడం కోసం చెప్పేసి అలాంటివి కుదరవు. రెండోది అంటే ఈ వైదికమా లేకపోతే మంత్ర సంబంధమైనటువంటి మంత్రశాస్త్ర విషయాలా, తంత్రశాస్త్ర విషయాలా, శాస్త్రాధ్యయనాలా, వీటన్నిటికీ సమన్వయం అవ్వట్లేదు మాకు అనేటువంటి భావనలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. సమన్వయం అన్నీ అవుతాయి. ఎప్పుడు అవుతాయంటే వాటి మీద పూర్తి అవగాహన ఉన్నప్పుడు అవుతాయి. భారతీయ సనాతన ధర్మంలో ఇక్కడ మనం మన కుటుంబాల్లో అందరికీ కూడా ప్రధానం వైదిక వాంగ్మయమే. శంకరాచార్య స్వామి వారు అంత కృషి చేసినందుకు ఫస్ట్ వైదిక పద్ధతుల్ని అనుష్ఠించాలి. వైదిక పద్ధతులు అయిన తర్వాత ఆ తర్వాత ఇతర దేవతామూర్తుల యొక్క సంబంధమైన అనుష్ఠానాలు, పూజలు, పునస్కారాలు వాటి మీద మనం ఉంటాం. అలాగా ఆ సంధ్యావందనానికే ప్రయారిటీ ఇచ్చి సూర్యోదయ సూర్యాస్తమయాలు. ఇవాళ దేవాలయాల్లో మరి అర్చకులందరూ చక్కగా మెలకుగానే ఉంటారు. మరి వ్యాపారం నిమిత్తం అయిపోయింది దేవాలయాల్లో కూడా. వ్యాపారంగా దేవుణ్ణి పొద్దునే నిలిచిపెట్టేసి ఏదో ఒక అర్చన పేరు చెప్పేసి ఆ పరిచయంతో అక్కడి నుంచి సేల్స్ స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ. మరి ఈ నేపథ్యంలో అర్చకుడు మెలకుగా ఉంటాడు, సూర్యుడు వస్తున్నాడు చూస్తాడు, కానీ వాడికి సంధ్యావందనం చేసిన అవకాశం ఎవరు ఇక్కడ? నేను ఛాలెంజ్ చేసి చెప్తానండి, దేవాలయాల్లో సూర్యాస్తం అయింది హారతులు ఇవ్వాలి అని చెప్పేసి ఎంత సిస్టమేటిక్గా పెట్టారో, సూర్యాస్తం అయింది అర్చకులు ఒక పది నిమిషాలు సేపు ఆపేసి సంధ్యావందనాలు మాత్రం చేయాలి, కూర్చోండి మీరు ఖచ్చితంగా మీరు కూర్చొని సంధ్యావందనం చేసుకోండి అని చెప్పేసి ఆపించండి. ఏ గవర్నమెంట్ రూలింగ్లో ఉన్నా సరే వాళ్ళకి వెంటనే ఫుల్ఫిల్గా మొత్తం అన్ని రకాల వనరులు చేకూరి పరిపాలన చేసేందుకు వీలుగా వనరులు వస్తాయి. సంధ్యావందన ప్రభావం అంత ప్రాక్టికల్గా కనబడుతుంది.
చేయించండి, మీరు వెళ్ళి గవర్నమెంట్లో మాట్లాడండి. ఇన్ని రకాల దేవాలయాలకు సంబంధించినటువంటి ఎండోమెంట్స్ విధానాల్లో దాని ఆదాయాలు మనం వనరులన్నింటినీ తీసుకుని ఎంతోమంది జీవనం సాగిస్తున్నారు కదా, వాళ్ళ ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి విధానాల్లో జీవనోపాధిని సాగిస్తున్నారు దేవాలయాల మీద ఆధారపడి, వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా సరే. ఆ అర్చకుడికి మాత్రం స్వతంత్రం లేకుండా చేసేసారు. ఏ విషయంలోనూ అర్చకుడికి స్వతంత్రం లేకుండా దేవాలయంలో చేశారు. నిర్ణయాలు అతను స్వతంత్రం ఏం లేకుండా అంటే మీరు నిర్ణయాలు తీసుకోవడం అడిగాడు. పొద్దున్నే సూర్యోదయం టైం సంధ్యావందనం చేయాల్సినటువంటి అర్చకుడిని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టేసి వాడికి ఉన్నత స్థానం ఎట్లా వస్తుంది? సంధ్యావందనం చేయడం మూలంగా సూర్యుడు రాకుండానే సూర్యుడికి అర్ఘ్యప్రదానం ఇవ్వడం మూలంగా ఆ రాక్షసులు తొలగిపోవడానికి వీలుగా వీడు చేసినటువంటి సంధ్యావందన ప్రభావం వాడికేమో ఉన్నతమైన స్థాయి వస్తుంది. ఆ తర్వాత అటువంటి బ్రాహ్మణులు ఎవరైతే సంధ్యావందనం సకాలంలో చేస్తున్నారో వాళ్ళందరి ప్రభావం చేత సమాజంలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉన్నతమైన స్థాయి వచ్చే అవకాశం వస్తుంది. చక్కటి వనరులు చేకూరుతాయి, సమాజం సువృష్టితో ఉంటుంది. ఇది ఖచ్చితంగా ప్రాక్టికల్గా ఎదుర్కొన్నా కనబడేది. ఎంతమంది ఆచరిస్తారు, ఎంతమంది చేత బలవంతంగా చేస్తాం? అది లక్ష్యం వాళ్ళలో ఉండాలి. ఇంతేకాదండి, ఉపనయన అర్హత లేని వాళ్ళకి అమంత్రకంగా కూడా సంధ్యా ఉపాసన చెప్పారు. ఆడవాళ్ళకి సంధ్యోపాసన ఉంది. సంధ్యాలక్ష్మి ఇంటికి వస్తుందమ్మా కాబట్టి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని ఉండండి, మీరు ఇళ్లలోనే ఉండండి, చక్కగా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి దీపారాధన చేసుకోండి. ఆ సమయంలో పూర్వం నుంచి పెద్దలు ఒక అలవాటు అంటే దుర్గా అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరమో సప్తశ్లోకో లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రమో పారాయణ చేయడం అనేది అలవాటు చేశారు. వాటి మూలంగా అక్కడ సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది కాబట్టి ఐశ్వర్యానికి ఇబ్బంది లేకుండా ఇవాళ ఏదో ఉపాధి కోసం ఉద్యోగాలకు వెళ్ళాల్సి వస్తుంది. మిగతా వాళ్ళ అంశాలు ప్రస్తావన చేసుకుంటే ఎవరో ఒకరు ఇంట్లో ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి లక్ష్మీదేవి ఇంటికి వచ్చే టైం కాబట్టి మనం ఇంట్లో ఉండడం అనేది ఒక సమాజంలో అలవాటు చేశారు. ఖచ్చితమండి, అనుష్ఠిస్తే సంధ్యావందనంతో అక్కడ ఆధ్యాత్మిక చింతనలో ఏవైతే చెప్పుకుంటూ వచ్చాడో, ఆ సంధ్యావందనం చేయడం మూలంగా ఏ ఫలితాలు వస్తాయని చెప్పుకుంటూ వచ్చాడో అన్నీ కూడా ప్రాక్టికల్గా కనబడి తీరుతాయి. నిర్మోహమాటం అది తెలియాలి, ఆ విలువలు తెలియాలి, దాని గురించి చెప్పాలి. అది అనుష్ఠించిన వాడు మాత్రం చెప్పాలి ఆ ఫలితాలని. అంతేగాని ఉపన్యాసాలు చెప్తూ ఉంటారు, వాళ్ళు అనుష్ఠించరు. సూర్యాస్తమయ్యేసరికి పురాణాలు లేకపోతే ఇంకోటో ఇంకోటో ఉపన్యాసాలు నడుస్తూ ఉంటాయి. మరి ఆ పురాణాల్లోనే కదా ఈ సంధ్యావందనం గురించి చెప్పింది. సూర్యాస్తమయం అంటే సంధ్యావందనం చూడండి, ఆయన పురాణం చెప్తున్నాడు, వీళ్ళు ఎందుకు వింటున్నారు? వీళ్ళు వినడానికి కావాలంటే ఎక్కడి నుంచో దూరం నుంచి రావాలి. వాళ్ళు వాళ్ళ ఇంట్లో సంధ్యావందనం చేసుకునే అవకాశం ఉండదు, ఇక్కడికి వచ్చే సంధ్యావందనం ఉండదు. వాళ్ళు ప్రత్యేకం పాడు చేసినట్టు ఇవ పూర్వం అంతా కూడా ఈ పురాణాలు కానీ వేద భాష్యం సంబంధించినటువంటి ఉపన్యాసాలు కానీ పొద్దున పూట ఉండుండేవి. మా పేటలో శంకరమఠంలో నేను చూసేవాడిని అట్లా పొద్దున పూటే సుమారుగా ఎనిమిది ఆ ప్రాంతాల్లో ప్రారంభించి వేద భాష ఉపన్యాసాలు నడుస్తుండేవి. కొత్తగూడలో నడుస్తూ ఉండేవి. ఇలా విజయవాడలో మూడు నాలుగు సెంటర్లో వేదభాష పండితులు భాష్యం పొద్దున పూట చెప్పడం అనేది కొంతమంది వినడం జరుగుతూ ఉండేది. అంటే నిత్యకర్మానుష్ఠానానికి ఇబ్బంది లేకుండా అనేటువంటి సందర్భాన్ని పురస్కరించుకునేది.
ఇవాళ రోజున అవన్నీ పోయినాయి. సంధ్యావందనం చేయాలి సకాలంలో అని ఉపన్యాసం చెప్తూ ఉంటారు. సంధ్యావందనం టైంలో అక్కడ కూర్చుని ఉపన్యాసాలు చెప్పుకుంటూ ఉంటారు. అలా ఉన్నప్పుడు దాని విలువ ఎట్లా తెలుస్తుంది మీకు? ప్రాక్టికల్గా తెలియాలి అంటే ప్రాక్టికల్గా అనుష్ఠించాలి. ఎవరైతే ఔషధం వేసుకుంటాడో ఔషధం వేసుకోవడం మూలంగా నాకు రోగం తగ్గిందండి, ఇది మంచి ఉన్నతమైనటువంటి ఔషధం అండి అని చెప్పాడంటే వాడు అది ఆస్వాదించాడు కాబట్టి. మనం అనుష్ఠించకుండా సంధ్యావందనం విలువలు చెప్పాలంటే ఎట్లా చెప్తుంది? అది క ఒక కథలాగా చెప్పుకోవడం అవుతుంది, అంతేగాని దాని విలువ ప్రత్యక్షంగా చూపించలేం. సంధ్యావందనం ఉంది, గొప్ప విలువ ఉంది. సంధ్యావందనం కాకుండా మిగతా వాటికి ఉందా అంటే వాటి గురించి నేను మాట్లాడను. కానీ సంధ్యావందనంతో, కేవలం సంధ్యావందనంతో ఎన్ని రకాలైనటువంటి కోరికలు ఉంటాయో అన్ని రకాల కోరికలు, కామన్ మ్యాన్ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా పూర్తిగా తీరే స్థాయిలో యోగాలు కనబడతాయి. ఏ విధమైనటువంటి లోటు లేనటువంటి జీవితాన్ని గడిపే అవకాశం వస్తుంది. చెప్పాను కదండి, పూర్వం నా చిన్నతనంలో, నాకు ఇప్పుడు యాభై రెండు సంవత్సరాల వయసు, నేను కొంతమంది ఆ సకాల సంధ్యావందనం చేసే వాళ్ళని వాళ్ళు చూపించగా నేను వాళ్ళని ప్రత్యక్షంగా నా దగ్గరుండి అబ్జర్వ్ చేశాను. మా పేటలో చివరి రోజుల్లో వచ్చి ఉన్నారు గుళ్ళపల్లి వెంకటనారాయణ కమిటీ గారు అని చెప్పి, తర్వాత వారి సోదరుడు ఆంజనేయ కమిటీ గారు అని చెప్పి, మా మాతామహ స్థానం, నేను జన నా జనక స్థానం అదే, నేను పుట్టిన స్థానం, జన్మస్థలం. ఆ జన్మస్థలంలో ఉండేవాడు ఆయన ఎరగవరం అనే ఊర్లో. తర్వాత దెందుకూరు యాదవులు గారిని ఒక పెద్ద ఆయన ఒక ఆయన ఉండేవాడు. వారి అబ్బాయిలు వారి అబ్బాయిలు ఇప్పుడు అమృతానంద సరస్వతి స్వామి అని చెప్పున్నారు. ఇట్లాగా చాలామంది నిత్యం పొద్దునే సూర్యోదయానికల్లా సంధ్యావందనం చేసేసి సూర్యోదయానికల్లా అగ్నిహోత్ర సమయాన్ని అగ్నిహోత్రం చేస్తున్నాడు. మా తాతగారు, మా తాతగారి సోదరుడు కప్పగంతు యజ్ఞ సుబ్రహ్మణ్య గారు, ఇట్లాంటి వీళ్ళందరూ కూడా సూర్యోదయానికల్లా సంధ్యావందనం చేసేవాళ్ళు. వాళ్ళు పొందిన ఫలితాలు ఏమిటి అని అంటారేమో, వాళ్ళ కుటుంబం అంతా వృద్ధిలో ఉంది, వాళ్ళ ఐశ్వర్యంతో శుభ్రంగా ఉన్నారు. వాళ్ళ ఇళ్లలో ఇంకా అనేక మంది విద్యార్థులను కూర్చోబెట్టి చదువు చెప్పారు. వాళ్ళు నిత్యం చివరి రోజుల వరకు కూడా వాళ్ళ వేదశాస్త్రాలకు సంబంధించిన శోధన చేస్తూనే ఉన్నారు. అలాగే మడి ఆచారాలకు సంబంధించిన విషయంలో చక్కగా వాళ్ళు గడిపారు. సమాజంలో వాళ్ళని చూస్తే గౌరవంగా అన్ని వర్గాల వాళ్ళు కూడా గౌరవించే స్థాయిలోనే బతికేశారు. ఇవన్నీ మించి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్నటువంటి ప్రతి క్షేత్ర సందర్శన చేశారు. అలానే ఆచార వ్యవహారం పాడు చేసుకోవాలి. వాళ్ళు చెప్తున్నాను సరే, వాళ్ళు యాత్రలను బయలుదేరుతారు, ఆచార వ్యవహారాలు ఉండవు. ఆచార వ్యవహారాలతోనే యాత్రలు చేశారు. శాస్త్రీయంగా యాత్రకు వెళ్ళినప్పుడు అక్కడక్కడ ఏమేమి నిబంధనలు ఉన్నాయో అట్లాంటివి పూర్తి చేసుకొచ్చారు. యజ్ఞాలు చేశారు, యాగాలు చేశారు, యజ్ఞాలు చేయించారు. మరి వాళ్ళు వేదశాస్త్ర పురాణాల మీద రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు చివరి వరకు, ఒక వయసులో ఆగడం కాదు. అలాగా వాళ్ళు కాలక్షేపం చేస్తూ మరి భారతదేశం ఎవరు భారతదేశంలో ఎక్కడ సభలు జరిగినా సరే ఆ సభల్లో వేదశాస్త్ర సభల్లో పాల్గొనే వాళ్ళు ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకొచ్చారు. అలాంటి వాళ్ళు ఆ బెల్ట్లో సుమారుగా నేను ఒక వంద నూట యాభై మంది పైన వాళ్ళని చూశాను. ఇంకా పైన ఉన్నారు. వీళ్ళందరూ కూడా అదే స్థాయి. ఎట్లా వచ్చింది వీళ్ళందరికీ స్థాయి అంటే వీళ్ళు సంధ్యావందనం సకాలంలో చేశారండి. నువ్వు చూసావా అంటారేమో, మనం అక్కడ అన్నీ చూస్తాం. ఆయన యొక్క కర్మానుష్ఠానం గురించి చెప్పుకునే సందర్భం వచ్చినప్పుడు సూర్యోదయం కల్లా సంధ్యావందనం చేసేవాడు, వెంటనే అగ్నిహోత్రం చేసుకుని బయటికి వెళ్ళేవాడు అంటూ ఉంటారు.
అలాగా నిత్యం అటు అనుష్ఠానం చేశారు వాళ్ళు, చేశారని చెప్పి కీర్తిని అట్లా సంపాదించారు. అంతేకాకుండా వాళ్ళ జీవనశైలిలో సూర్యోదయానికి ఎక్కడుంటే అక్కడ ఆగిపోయి సంధ్యావందనం చేయడం అనేటువంటి దానికి తగ్గట్టుగా ప్రయాణాలు కూడా పెట్టుకున్నారు. అలాగా వాళ్ళు చేసి ఆ సంధ్యావందనం యొక్క బలాన్ని పొంది వాళ్ళు సంధ్యావందనంతోనే, అంతేకాకుండా మన పూర్వతరాల్లో వాళ్ళు కూడా ఆ నిత్యకర్మానుష్ఠానంలో సంధ్యావందనాన్ని అలా చేశారు కాబట్టి మొఘలాయ చక్రవర్తులు బ్రిటిష్ వాళ్ళ యొక్క దాడిలో కూడా తట్టుకుని ఇవాళ వరకు మన కల్చర్ని మనకు అందించారు. కాబట్టి సంధ్యావందనంలో బలం ఉంది. అది అనుష్ఠించేవాడికి మాత్రమే తెలుస్తుంది, ప్రతి వాడికి తెలియదు. ప్రతివాడు ఉపన్యాసాలు చెప్తారంతే, ఆ ఉపన్యాసం చెప్పేవాడు కూడా సరైన వాడు అయి ఉండొచ్చు, అవ్వకపోవచ్చు. మీరు నమ్మకంగా చేయండి. మళ్ళీ సమాజంలో మనకి పూర్వవైభవం వచ్చి మనందరం కూడా సమాజంలో గౌరవ మర్యాదలతో చక్కగా కీర్తి ప్రతిష్టలతో గడపాలంటే కనుక సంధ్యావందనాన్ని మించినటువంటి మరొక ఔషధం లేదు. ఇది ఖచ్చితం. అది అనుష్ఠించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అది దాన్ని తెలుసుకోవాలి, నిబద్ధతతో వ్యవహరించాలి. వ్యవహరించి దాన్ని కనుక అనుష్ఠిస్తే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. స్వస్తి.